రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులతో ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాల్లో అన్ని విభాగాల్లో అల్ఫోర్స్ జయనికేతనం. నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాల్లో అల్ఫోర్స్ జూనియర్ కళాశాలకు చెందిన వివిధ విభాగాల విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులు సాధించారు. సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను జి అంజనా తొమ్మిది వందల తొంభై ఏడు మార్కులు సాధించి రాష్ట్రంలో అగ్రగామిగా నిలవడం జరిగింది. పదకొండు మంది విద్యార్థులు తొమ్మిది వందల తొంభై మరియు ఆపై మార్కులు సాధించారు. ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు కె రిత్విక్ తొమ్మిది వందల తొంభై ఆరు రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో నిలవగా, పి శ్రీనిత్యారెడ్డి తొమ్మిది వందల తొంభై ఐదు, ఎం రిత్విక తొమ్మిది వందల తొంభై ఐదు, ఏ లక్ష్మీ ప్రసన్న తొమ్మిది వందల తొంభై ఐదు, ఎస్ సేవిత తొమ్మిది వందల తొంభై నాలుగు, ఋషికేష్ తొమ్మిది వందల తొంభై నాలుగు, అక్షిత తొమ్మిది వందల తొంభై నాలుగు, తొమ్మిది వందలపై ఆపై మార్కులు సాధించిన విద్యార్థులు రెండు వేల రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారని అన్నారు. విద్యార్థులకు అత్యుత్తమ విద్య ద్వారా సంచలనాత్మక విజయాలను నమోదు చేయవచ్చు అని, నాణ్యతమైన బోధన ద్వారా అద్భుతాలు సృష్టించవచ్చు అని అన్నారు.
Sir, ready sir. ఆగు, లొల్లి పెట్టకు.
లొల్లి పెట్టకండి, మీ వాయిస్ వినబడుతున్నాయి.
ఓకే, రైట్.
నెట్టకండి, వెనక జాగలేదు.
అందరికీ నమస్తే. ఈరోజు ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఫలితాల్లో అల్ఫోర్స్ ప్రభంజనం సృష్టించింది. మరి గత పది సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మరి రాష్ట్ర స్థాయి టాప్ మార్క్స్ సాధిస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా మరి ముఖ్యంగా ఇంటర్ చరిత్రలోనే అత్యధిక మార్కులు తొమ్మిది వందల తొంభై ఏడు వెయ్యి మార్కులు గాను మా యొక్క బైపీసీ విద్యార్థిని అంజనా అనే అమ్మాయి తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో కూడా రిత్విక్ అనే అబ్బాయి nine hundred and ninety six marks తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నైన్ నైంటీ అండ్ అబోలో నూట ఇరవై ఎనిమిది మంది చిన్నారులు. అంతేకాకుండా ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, బైపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులు, అలాగే ఎంఈసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల తొంభై మూడు మార్కులు, మరి సిఈసి ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల తొంభై మార్కులు, ఈవెన్ సెకండ్ ఇయర్ ఎంఈసీ సిఈసిలో కూడా nine hundred and eighty eight, nine hundred and eighty seven marks తోటి అల్ఫోర్స్ అన్ని గ్రూపుల్లో కూడా టాప్ అని మేము ప్రూవ్ చేయడం జరిగింది. అల్ఫోర్స్ వల్ల ఒక ఇంటర్ ఫలితాల్లోనే కాకుండా ఐఐటి మెయిన్స్ మొన్న రె- విడుదలైన ఫలితాల్లో కూడా మరి సంచలనంగా మంచి ఫలితాలు, చాలామంది అడ్వాన్స్కి ఎంపిక అవ్వడం కాకుండా మంచి ర్యాంకులు, మంచి పర్సంటేజ్లు కూడా తీసుకువచ్చిన విషయం అందరికీ కూడా తెలిసిందే. రాబోయే ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్స్ కావచ్చు, నీట్, ఎప్సెట్ అన్నిట్లో కూడా తన సత్తాను చాటుతుంది అని ఫలితాలు వెలువడ్డాయి అంటే చాలు కంపల్సరీ అల్ఫోర్స్ నెంబర్ వన్గా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజటి మరి ఇంత మంచి మార్కులు సాధించిన చిన్నారులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you sir.